Mathru's kitchen స్వాగతం. మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే తోటకూరని వారానికి ఒక్కసారైనా తినాలంటండి. సో అస్తమాను రెగ్యులర్గా ఒకే టైప్ ఆఫ్ రెసిపీస్ కాకుండా ఈసారి ఇలా తోటకూరకి ఆవ పెట్టిన పులుసును ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. వేరే ఏ కూర కూడా చేయక్కర్లేదు. ఒక బాణలి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక ఆవాలు, మెంతులు, జీలకర్ర, మినపప్పు అన్ని హాఫ్ టీ స్పూన్ చొప్పున వేసుకుని ఒక గుప్పెడు బియ్యం, నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి ఎర్రగా. ఇవన్నీ చల్లారేలోపు వేరే ఒక బాణలి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. పెద్ద ముక్కలుగా తరుక్కున్న ఒక ఉల్లిపాయ, కొద్దిగా ఇంగువ వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న రెండు కట్టల తోటకూర తరుగును కూడా వేసుకోవాలి. పులుసుకి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు వేయించి పెట్టుకున్న దినుసుల్ని మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే టెక్స్చర్ బాగుంటుందండి పులుసుకి. ఇప్పుడు తోటకూర కూడా బాగా దగ్గరకు వచ్చి మెత్తగా ఉడికిందండి. రెండు టేబుల్ స్పూన్లు చింతపండు పేస్ట్ కానీ లేదంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన పులుపు కానీ వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసుకోవాలి. మిక్సీ కడిగిన నీళ్లు కూడా వేసుకుని ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి. ఇందులోనే ఇంకా కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుని బెల్లం పులుసులా కూడా చేసుకోవచ్చండి. కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే తోటకూర ఆవ పెట్టిన పులుసు రెడీ. ఎంతో కమ్మగా చిక్కగా ఉన్న ఈ పులుసుని ఒక నేతిబొట్టు వేసుకుని కలుపుకుని నంచుకి వడియాలు పెట్టుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.